ఈ వీడియోలో మీకు నియర్లీ 24 కలర్స్, 24 డిజైన్స్ చూపిస్తానండి. చాలా మంచి కలెక్షన్ అంతా కూడా. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి మీకు ఏ శారీ నచ్చింది, ఏ డిజైన్స్ నచ్చినాయో. కలర్ అండి, రెడ్ అండ్ గ్రే కాంబినేషన్, చాలామంది అడుగుతున్న కాంబినేషన్. సో ఇలాంటి కలర్స్, కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో రిలీజ్ చేయగానే చాలామంది అదే కలర్ అడగడం వలన శారీ మాత్రం మీకు చాలా బాగుంటుందండి. మస్లిన్ కాటన్లో ఈ మోడల్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ప్రజెంట్ చాలామంది అడుగుతున్నారు ఈ కాంబినేషన్స్. మీకు వీకెండ్ స్పెషల్గా చూపిస్తున్నాను విత్ బోర్డర్స్, 2 బోర్డర్స్, మీకు gold colour thread woven border. అంటే మీకు ఎక్కడ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి. అంటే ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈరోజు వీకెండ్ స్పెషల్గా అయితే మీకు so muslin cotton sarees, muslin cotton చాలామంది అడుగుతున్నారండి, చాలామంది కాల్స్ కూడా చేస్తున్నారు. సో మీకు కంప్లీట్ వీడియో అంతా మస్లిన్ కాటన్స్లోనే చూపిస్తాను. చాలా బాగుంటుంది కలెక్షన్. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs muslin cotton sarees అండి. ఈ శారీస్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు మస్లిన్ వస్తుంది. అంటే మస్లిన్ కాటన్ అంటే మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది. కాటన్ అంటే కాదు, మీకు కాటన్ అంటే ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి, స్టార్చ్ గంజి పెట్టాలి. ఈ శారీస్ వితౌట్ స్టార్చ్ వస్తుంది. అంటే మీకు మెయింటెనెన్స్ చేసే పని ఉండదు, గంజి కానీ స్టార్చ్ కానీ వితౌట్ మెయింటెనెన్స్ అప్లై చేయకుండా ఈ శారీస్ యూజ్ చేయొచ్చు. సో వాషబుల్ శారీస్, బోర్డర్స్ మీకు శారీలో 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా middle part of the saree మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ మోడల్. ఎవరైతే మాకు గంజి పెట్టే పని లేకుండా శారీస్ కావాలి, మస్లిన్ టైప్ కావాలంటున్నారో ఈ వీడియోని సజెస్ట్ చేస్తాను మీకు. అండ్ బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ మొత్తం ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ ఉంటుందండి. సో పళ్ళు ఇంత బాగుంటుంది డిజైన్. వీటి ప్రైజెస్ 999 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఈ వీడియోలో మీకు నియర్లీ 24 కలర్స్, 24 డిజైన్స్ చూపిస్తానండి. చాలా మంచి కలెక్షన్ అంతా కూడా. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి మీకు ఏ శారీ నచ్చింది, ఏ డిజైన్స్ నచ్చినాయో అవే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. కాటన్ మాత్రం చూడండి, మీకు మస్లిన్ కాటన్ అంటే ఇలాగ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా డిజైన్ చెక్ చేసి మేము తర్వాత డిసిషన్ తీసుకుంటామన్నా మీరు ఫొటోస్ చూడొచ్చు. మేము మీకు ఫొటోస్ పంపిస్తాము, అవి చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి.
అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఈ వీడియోలోనే కాకుండా ఇంకా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది, www.bhavanahandlooms.in. So ఈ వెబ్సైట్లో మీకు గద్వాల్ శారీస్ నుంచి ప్రింటెడ్ కాటన్స్ వరకు అన్ని types of cotton sarees available ఉన్నాయి. ఒకసారి మా వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్లో మీకు ఏ కలెక్షన్స్ నచ్చినా వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూడండి, ఇలా వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కలర్ కూడా బాగుందంటే వీటిలో లాస్ట్ కలర్ అంటే మీకు హాఫ్ వైట్ డిజైన్స్ ఇలా వస్తున్నాయి కదా, ఈ డిజైన్లో ఈ హాఫ్ వైట్ కలర్స్లో లాస్ట్ కలర్ ఇది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మస్లిన్ కాటన్ మాత్రమే వస్తుంది. వీటి ప్రైస్ 999 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు మీకు కలర్స్లో చూపిస్తానండి. మస్లిన్ కాటన్ మొత్తం కూడా కలర్స్లో చూపిస్తాను. అండ్ ఈ శారీ మీకు చూడండి చాలా బాగుంది. కలర్ గ్రీన్ షేడ్లో వచ్చింది. బోర్డర్స్ టూ కూడా బ్రౌన్ షేడ్ వచ్చాయి. ఈ కలర్ కూడా బాగుంది. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా, సో ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి, మీకు మొత్తం మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా, బ్లౌజ్ కూడా opposite combination 80 centimetres, light weight ఉంటుందండి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్. ఇవి కూడా 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. సో మా షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by location. So Pandaripuram Sugali colony అండి. ఇది అడ్రస్ వచ్చేసి. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు పంపిస్తాము, లేదా డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్స్ లింక్ ఉంటుంది, చెక్ చేయొచ్చు. రెడ్ కలర్ అండి, రెడ్ అండ్ గ్రే కాంబినేషన్ చాలామంది అడుగుతున్న కాంబినేషన్. సో ఇలాంటి కలర్స్ కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో రిలీజ్ చేయగానే చాలామంది అదే కలర్ అడగడం వలన ఆ శారీస్ ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతున్నాయండి. అందుకే మీరు వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకో కలర్ చూడండి, grey with classical yellow colour combination. And ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి. వీకెండ్ స్పెషల్ అంటేనే భావన హ్యాండ్లూమ్స్లో మీకు special collection with free shipping ఉంటుంది. సో పళ్ళు ఇలా వస్తుంది. Red colour border with brown colour saree. మీకు middle part of the saree అంతా బ్రౌన్ షేడ్ వస్తుంది. అండ్ ఈ శారీ అంతా ఇలాగా. అండ్ బ్లౌజ్ చూడండి. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఎప్పుడు కాటన్ శారీస్ చూపిస్తామండి, but muslin cotton without maintenance, గంజి అవసరం లేకుండా కావాలంటున్నారు కాబట్టి మీకు మస్లిన్ కాటన్ కూడా చూపిస్తున్నాము ఈ వీడియోలో వచ్చేసి విత్ చాలా reasonable price, all over India మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుందండి. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి.
అండ్ ఇప్పుడు మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. హాఫ్ వైట్ డిజైన్స్లోనే మరొక డిజైన్ చూపిస్తున్నాను. All over prints with borders, two borders, peacock borders వచ్చాయి. చాలా బాగుంటాయి ఈ డిజైన్స్ కూడా, ఒకసారి చెక్ చేయండి. మస్లిన్ కాటన్లో ఈ వీడియోలో మీకు చూపిస్తున్న థర్డ్ డిజైన్ ఇది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మీకు ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగున్నాయండి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఆ వీడియోలో కంటే ముందే చూడాలనుకుంటే మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. Group Link మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు షేర్ చేస్తాము. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మా కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుందండి. అండ్ ఈ శారీస్ అన్నీ కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుందండి. ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు ఈ శారీస్. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలాగా కంఫర్ట్ చాలా బాగుంటుందండి. వాషబుల్ శారీస్ ఇవన్నీ. బ్లౌజ్ ఇలాగా అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు బ్లూ షేడ్ అంటే కొంచెం డార్క్ వైలెట్ షేడ్ వచ్చింది ఇలాగ. ఈ కాంబినేషన్ విత్ రెడ్ మాత్రం మీకు శారీలో వస్తుంది. రెడ్ కలర్ అనేది చాలా మంచి లుక్ వస్తుంది కట్టుకున్నప్పుడు. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే green with yellow colour combination. Design అంతా ఒకటేనండి. ఈ మోడల్లో ప్రతి శారీ డిజైన్ ఒకటే, బట్ కలర్స్ ఏ మీకు చేంజ్ అవుతుంది. సో ఈ శారీకి గ్రీన్ అండ్ ఎల్లో వచ్చిందండి. అండ్ పళ్ళు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో last colour grey with yellow colour border వచ్చిందండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ మాత్రం ఎవరూ మిస్ అవ్వద్దు. వీటి ప్రైస్ కూడా మీకు 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఈ శారీస్ మీకు రెడ్ అండ్ బ్లాక్ టూ డిజైన్స్లో వస్తుంది, అంటే టూ కలర్స్ కాంబినేషన్లో. శారీ మాత్రం మీకు చాలా బాగుంటుందండి. మస్లిన్ కాటన్లో ఈ మోడల్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ప్రజెంట్ చాలామంది అడుగుతున్నారు ఈ కాంబినేషన్స్. మీకు వీకెండ్ స్పెషల్గా చూపిస్తున్నాను విత్ బోర్డర్స్, టూ బోర్డర్స్. మీకు gold colour thread woven border, అంటే మీకు ఎక్కడ జరీ రాదండి, మీకు మొత్తం థ్రెడ్ వీవెన్ బోర్డర్. శారీలో అంతా కూడా రెడ్ అండ్ బ్లాక్ కలర్లో డిజైన్. బ్లౌజ్ కూడా ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్, హ్యాండ్స్కి మాత్రం సేమ్ శారీలో వచ్చిన బోర్డర్ విత్ మొత్తం ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. అండ్ పైచింగ్ చూడండి 1 మీటర్ వరకు. వీటి ప్రైజెస్ 1080 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇప్పుడు మీకు మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఈ శారీ చూడండి, అంటే మీకు ప్రతి డిజైన్ డిఫరెంట్ వస్తుందండి. ఏ శారీ కూడా సేమ్ డిజైన్ రాదు, ప్రతి డిజైన్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. అండ్ క్లాత్ మాత్రం మీకు సేమ్ ఉంటుంది, మస్లిన్ కాటన్ మాత్రమే మీకు ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను. 5.50 మీటర్స్ ఎవ్రీ శారీ లెంత్ ఉంటుందండి. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ మీరు మా షాప్కి నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే కనుక ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. మా షాప్లో ఉన్న కలెక్షన్స్, కాటన్ శారీస్ కలెక్షన్స్ అంతా చెక్ చేసి మీకు ఏ శారీస్ అయినా నచ్చితే అప్పుడు ఆర్డర్స్ తీసుకోవచ్చు. మీరు ఆర్డర్స్ షాప్ నుంచి కూడా తీసుకోవచ్చు శారీస్ అనేవి.
చాలా మంచి కలెక్షన్ ఉంటుంది షాప్లో, మాత్రం మిస్ చేయొద్దు. మా షాప్ దగ్గర కూడా వచ్చి ఒకసారి చెక్ చేయొచ్చు. So present already summer start అయింది కాబట్టి సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ నుంచి గద్వాల్ ప్రీమియం కలెక్షన్స్ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయండి. సో ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజే ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, లేదంటే మీరు వెబ్సైట్ నుంచి కూడా తీసుకోవచ్చు. వెబ్సైట్లో కూడా కలెక్షన్ అప్డేట్ అవుతూ ఉంటుంది, చెక్ చేయండి. పళ్ళు ఇలాగా. అండ్ ఇందులో ఇంకో కాంబినేషన్ గ్రే అండ్ రెడ్ కాంబినేషన్లో 2 షేడ్స్ వచ్చింది శారీ డిజైన్ అంతా. ఇలాగా మీకు మస్లిన్ కాటన్లో ఇంత మంచి కలర్స్, ఇంత మంచి కాంబినేషన్స్ ఇన్ని కలర్స్లో చూపిస్తున్నామంటే అది భావన హ్యాండ్లూమ్స్లోనే మీరు చూడగలరండి. ఈ శారీలో మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇవే కాదండి, ఎస్టర్డే మీకు రిలీజ్ చేసిన శారీస్ కూడా చాలా బాగున్నాయి. సో హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అవి కూడా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు ఆ వీడియోలో శారీస్ నచ్చినా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. మా దగ్గర మినీ గద్వాల్స్ కూడా ఉంటాయండి. గద్వాల్స్ విత్ 900 బిలోలోనే ఉంటుంది. మీకు కావాలంటే అవి కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో ఈ మస్లిన్ కాటన్స్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ ఈ కాంబినేషన్కి మీకు బ్లౌజ్ కాంబినేషన్లో వచ్చింది. మీకు బార్డర్ కనిపిస్తుంది థ్రెడ్ వీవెన్, సేమ్ మీకు బ్లౌజ్లో కూడా థ్రెడ్ వీవెన్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చింగిలాగా సో 1 మీటర్ వరకు. వీటి ప్రైజెస్ కూడా 1080 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపించిన మస్లిన్ కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.